V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడి ఘటనకు సంబంధించి ఒక్కొక్కటి భయంకరమైన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు మృతి మరింత విషాదకరమని చెప్పొచ్చు. ఎందుకంటే టెర్రరిస్టులు ఏకదాటిగా 42 సార్లు ఆయన్ని కాల్చి చంపారు. వాళ్ళ తూటాలకు ఆయన బలైపోయినటువంటి ఘటన చాలా బాధాకరమైన విషయం. కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ కుటుంబాన్ని ఓదార్చటం ఎవరి తరం కూడా కావటం లేదు. ఈయన మధుసూదన్ రావు గారు గతంలో అమెరికాలో పనిచేశారు. 12 ఏళ్ల క్రితం నుంచి ఆయన బెంగళూరులో స్థిరపడ్డారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మధుసూదన్ రావు గారికి అమ్మా నాన్న 80 ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి తల్లిదండ్రులతో పాటు భార్య కామాక్షి, అలాగే కొడుకు కూతురు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని ఓదార్చటం మాత్రం ఎవ్వరి తరం కావటం లేదు. ఎందుకంటే ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. నిత్యం విపరీతమైన వర్క్ స్ట్రెస్ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో అలా సరదాగా గడపటానికి అందమైన ప్రదేశం అయినటువంటి మినీ స్విట్జర్లాండ్గా చెప్పుకునేటటువంటి పహల్గామ్కి వెళ్ళారు. అక్కడ ఆయన ప్రాణాలు పోగొట్టుకుని తిరిగి విగత జీవిగా వస్తారని ఎవరు ఊహించలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు చెన్నైకి తీసుకొచ్చారు. ఫస్ట్ ఆయన మృతదేహాన్ని అక్కడి నుంచి నేరుగా కావలికి తీసుకురావటం, అక్కడ అధికారిక అంత్యక్రియ కార్యక్రమాలన్నీ కూడా అధికారికంగా జరిపించే పనులు కూడా జరుగుతున్నాయి. కానీ పూర్తి స్థాయిలో ఈ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడి, టెర్రరిస్టుల అటాక్ అనేది చాలా భీతి కొలుపుతున్నటువంటి దృశ్యాలు. అలాగే విశాఖకు సంబంధించి ఆరుగురు కూడా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు. మరొక 2 రోజుల్లో హ్యాపీగా చాలా స్వీట్ మెమోరీస్తో విషాదంగా ఇక్కడికి రావడం జరిగింది. ఎవరైతే సత్య చంద్రమౌళి గారు ఎస్బీఐ రిటైర్డ్ ఎంప్లాయీ ఉన్నారో ఆయన చాలా యాక్టివ్ రోల్ తీసుకున్నారు. అందరినీ సరదాగా గ్యాదర్ చేసి వెళ్ళారు. ఆయన వైజాగ్లో రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ అయినప్పటికీ కూడా చాలా వాకర్స్ అసోసియేషన్స్లో చాలా యాక్టివ్ మెంబర్గా ఉంటారు. కాబట్టి ఇట్లా ఏర్పడినటువంటి పరిచయాల ద్వారా ఒక 3 ఫ్యామిలీస్ భార్యాభర్తలు కలిపి మొత్తం ఆరుగురు వెళ్ళటం జరిగింది. అందులో ఆయన ప్రతిదీ లీడ్ చేశారు. చాలా హ్యాపీగా మా జర్నీ కంటిన్యూ అయింది. అలాగే మినీ స్విట్జర్లాండ్గా చెప్పేటటువంటి ఆ ప్రదేశానికి మేము కాసేపట్లో ఇక చేరుకున్నాము. అక్కడ చాలా చాలా స్వీట్ మెమోరీస్ మాకు ఉంటాయి, చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్న తరుణంలోనే ఆర్మీ అలాగే పోలీస్ యూనిఫామ్లో చొరబడినటువంటి ఉగ్రవాదుల తూటాలకు అమాయకులు బలైపోయారు. టూరిస్టులందరూ కూడా బలైపోయారు. ఒక్కసారిగా అందమైన ప్రదేశం కాస్త శోకసంద్రంగా మారిపోయింది. హాహాకారాలతో అక్కడ భయంకరమైన పరిస్థితులు కనిపించాయంటూ చంద్రమౌళి గారితో పాటు విశాఖ నుంచి వెళ్ళిన ఆరుగురిలో శశిధర్ ఫ్యామిలీ కూడా ఐ డ్రీమ్తో మాట్లాడుతూ వాళ్ళు చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయం ఒళ్ళు గగుర్పాటుకు గురి చేస్తుంది. భయానకమైన దృశ్యాలు మేము చూసాం. ఇప్పటి వరకు యాక్షన్ సినిమాల్లో చూసేటటువంటి తుపాకుల పేలుళ్ళు ఏవైతే ఉంటాయో అవి టెర్రరిస్టులను అతి దగ్గరగా మాకు చూసినప్పటికీ గుండెలు జారిపోయాయి. ఇక మా ప్రాణాలపైన ఆశలు మేము వదులుకున్నాం. కానీ వాళ్ళు మహిళల్ని పిల్లల్ని విడిచిపెట్టి మీరు వెళ్ళి మీ మోదీ గవర్నమెంట్కి మోదీతో చెప్పండి మేమే కాల్చి చంపేశామని చెప్పి, మీ మగవాళ్ళని చంపేస్తున్నాము చంపేశాము అని మీరు చెప్పండి అని కూడా వాళ్ళు చెప్పిన మాటలు కొంతమంది మహిళలు అంటే ఏదైతే దాడి ఘటన జరిగిన తర్వాత ఇమీడియట్గా అక్కడికి ఆర్మీ దళాలు చేరుకున్నాయి. వాళ్ళని రెస్క్యూ చేసి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించినప్పుడు అక్కడ ఎవరైతే బాధితులు టూరిస్టులుగా వెళ్ళినటువంటి వాళ్ళు టెర్రరిస్టుల చేతిలో దాడికి బలైపోయి బాధితులుగా మిగిలిన మరికొందరు కొన్ని విషయాలు చర్చించుకున్నప్పుడు ఒక్కొక్కరు మాటలు ఇప్పటికీ ఆ చెవుల్లో పడ్డ మాటలు మర్చిపోలేకపోతున్నాం. ఇప్పటికీ కూడా ఆ పానిక్ సిచ్యువేషన్ నుంచి మేము బయటపడలేకపోతున్నాం, మా కాళ్ళు చేతులు వణికిపోతున్నాం అంటూ శశిధర్ వాళ్ళ భార్య కానీ శశిధర్ గారు కానీ చెప్తున్న మాటలు వింటేనే ఇంకా ప్రతి ఒక్కరు కూడా అసలు పర్యాటక ప్రదేశాలకు వెళ్ళాలంటేనే ఇంత వణుకు పుట్టించేటటువంటి సిచ్యువేషన్ని ఈ దాడి ఘటన ద్వారా ఒక్కసారి మనం చూసుకోవచ్చు. చాలామంది తండ్రులను కోల్పోయిన వాళ్ళైతే చిన్న పిల్లలు వైజాగ్ నుంచి పహల్గామ టూర్కి వెళ్ళినటువంటి ఆరుగురులో ఎవరైతే శశిధర్ గారి ఫ్యామిలీ చెప్తున్న మాటలు వింటుంటేనే ప్రత్యక్షంగా వాళ్ళు చూసినటువంటి ఆ భయానకమైన దృశ్యాల గురించి వివరిస్తూ ఉంటేనే వాళ్ళ కళ్ళంటూ ఇప్పటికీ కూడా కంటతడి ఆరలేదు. వినే వాళ్ళకి కూడా చాలా భయం వేస్తోంది. ఎవరైతే ప్రాణాలు కోల్పోయినటువంటి సత్యచంద్రమౌళి గారు వాళ్ళ భార్య నాగమణి గారిని ఓదార్చడం అయితే మా తరం కాలేదు. ఆయన తిరిగొస్తారు అని కొన్ని గంటల పాటు ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాం. కానీ ఆయన పూర్తిగా ప్రాణాలు పోగొట్టుకొని ఉంటారు అని మేము ఎవ్వరమీ ఊహించలేదు. టెర్రరిస్టులు అంత ఉగ్ర మోకల దాడిలో అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. అసలు కశ్మీర్ అంటేనే పర్యాటకుల పైన ఆధారపడినటువంటి ప్రాంతం, అతి సుందరమైన ప్రదేశాలలో టాప్ ప్లేస్లో ఉన్నటువంటి ప్లేస్ అది. కానీ ఇలా ఎంతో సరదాగా ఆహ్లాదంగా కుటుంబాలతో గడపడానికి వెళ్ళిన వాళ్ళు హనీమూన్ కోసం కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు, ఇంకా 7 రోజులు మాత్రమే అయినటువంటి భారత నేవీ ఆఫీసర్ ఎవరైతే వినయ్ నార్వాల్ గారు, వీరందరూ కూడా ప్రాణాలు పోగొట్టుకోవటం, ఆ భార్య దిక్కుతోచని స్థితిలో ఏడవటం, ఇవన్నీ దృశ్యాలు ఇంకా మా కళ్ళ ముందే కదలాడుతూ ఉన్నాయి. ఇంకా మేము అప్పుడే తేరుకుంటాము అని కూడా మేము అనుకోవటం లేదు. ఇప్పటికే మా ఆరోగ్య పరిస్థితి కూడా చాలా క్షీణించినటువంటి సిచ్యువేషన్ ఉంది అని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నాయి. ప్రపంచ దేశాలు కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాయి. అలాగే ఇప్పటికే ప్రధాని మోదీ గారు స్టేట్మెంట్ కూడా చూస్తున్నాం. ఎక్స్లో చాలామంది వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది నెటిజన్లు అయితే చాలా సీరియస్గా ఫైర్ అవుతున్నారు. వాళ్ళని పట్టుకున్నా కూడా ఊరికే శిక్షించొద్దు, వాళ్ళకి నరకం అంటే ఎలా ఉంటుందో, అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న వాళ్ళకి ఆ నరకాన్ని చూపించాలి, అలాంటి శిక్ష విధిస్తేనే ఈ దాడికి ప్రతీకార చర్యగా ఉంటుందని ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కేవలం భారతీయుల్ని టార్గెట్ చేసి ఇక్కడ జరిగినటువంటి దాడిలో మతానికి సంబంధించి కాదు, అందులో ఒక ముస్లిం వ్యక్తి కూడా ఏదైతే ఈ ప్రాంతానికి వెళ్ళటానికి కాలినడకన వెళ్లాల్సి ఉంటుంది, లేదు అంటే కొంతమంది నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు హార్స్ గుర్రాల పైన కూడా వాళ్ళని కూర్చోబెట్టి తీసుకెళ్తూ ఉంటారు. అందులో ఒక హార్స్ని ఎవరైతే రైడ్ చేస్తూ ఉంటారో ఆ పర్సన్ కూడా చాలా మందిని రెస్క్యూ చేసినటువంటి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అతనికి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. ఎందుకంటే అంత రిస్క్ సిచ్యువేషన్లో కూడా తన ప్రాణాలను కూడా పక్కన పెట్టి చాలామందిని రక్షించాలని ఆయన చేసిన ప్రయత్నం కూడా చాలా ప్రశంసలు అందుకుంటోంది. అతను కూడా ఒక ముస్లిం అయ్యుండి అతను కూడా ప్రాణాలు ఒడ్డి మరీ చాలామందిని సేవ్ చేయగలిగారు అని చెప్తున్నారు. ఇక్కడ మతానికి సంబంధించిన దాడి కాదు ఇది, ఖచ్చితంగా ఉగ్రవాదుల దాష్టికానికి ఖచ్చితమైన ప్రతీకార చర్య ఉండాల్సిందే అంటూ ప్రతి ఒక్క నెటిజన్లు కూడా ఫైర్ అవుతున్నారు. ప్రతి ఒక్క నెటిజన్లు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. మరి ఎలాంటి సిచ్యువేషన్స్ దీన్ని ప్రభావితం చేస్తాయి అనేది కూడా చూడాలి. ఏదేమైనా బాధిత కుటుంబాల్లో మాత్రం అసలు తీరని శోకం నెలకొంది. పూర్తిగా ఆ వీధులన్నీ కూడా విషాద ఛాయలు అలముకున్నాయని చెప్పొచ్చు. ఎవరు తేరుకోవటం లేదు. అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి మా అపార్ట్మెంట్లో ఇలా జరిగిందా, వీళ్ళు ఊరు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారా అని ఒక్కొక్కరు ఇంకా ఆ షాక్లోనే ఉన్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతానికి కనపడుతున్నాయి.